హలో ఫ్రెండ్స్, ఈరోజు వాన పడుతూ వెదర్ బాగా చల్లగా ఉంది కదా. సో అందుకనేసి మా హస్బెండ్ అయితే చికెన్ మునక్కాయ తెచ్చాడు. కేజీ రెండు కేజీలు అయితే తేలేదు, హాఫ్ కేజీ అర కేజీ మాత్రం తెచ్చాడు. నేనైతే మునక్కాయ వేసి ఎంతో టేస్టీగా ఎలా ఉండాలో చూపించేస్తాను, వచ్చేసి.
ముందుగా అయితే మనం కూర వండుకున్న ఒక గిన్నె అయితే పెట్టేసుకొని అందులో సరిపడా ఆయిల్ అయితే వేసేసుకుందాం. నెక్స్ట్ పోపు దినుసులు అవి వేగిన తర్వాత టమోటా ఆనియన్స్ అనేది వేసేసుకొని సన్నగా కట్ చేసినవి ఫ్రై చేసేసుకుందాం. అందులో వచ్చేసి నేనైతే సాల్ట్ వేస్తాను, కూరకు సరిపడా ఒకసారి వేసేస్తున్నాను. ఎందుకంటే ఎప్పుడైనా సరే నేను సాల్ట్ వేయకుండా అయితే ఉండను. ఎందుకంటే టమోటా ఉల్లిపాయ అనేది మాడిపోకుండా నీట్గా కుక్ అవుతాయి మెత్తగా. సో అందుకనేసి మెత్తగా కుక్ అవుతాయి. సో సరిపడా కారం వేసిన ఒకటి నుంచి మూడు రెమ్మల దాకా నేను ఎప్పుడైనా సరే కరివేపాకు వేస్తాను. సో చూసారా, ఈ విధంగా అయితే ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి మెత్తగా ఉడికించుకుందాం. చూసారు కదా, ఈ విధంగా అయితే మాడుకోకుండా అనేది ఉడికిపోద్ది మనం సాల్ట్ వేసినట్లయితే. నేను ఎప్పుడైనా చూడండి నా వీడియోస్లో నేనైతే ముందుగానే సాల్ట్ వేసేస్తాను. సో అలాగే కొబ్బరి పేస్ట్ అండి ఒక రెండు స్పూన్లు వేసాను. అలాగే అల్లం పేస్ట్ అనేది ఒక స్పూన్ వేసాను. బాగా అనేది మిక్స్ చేసేసుకుందాం ఈ విధంగా. సో గిన్నె అనేది మాడుకోకుండా కొంచెం హై ఫ్లేమ్లో కాకుండా కొంచెం తగ్గించి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి పసుపు. పసుపు లేనిదే కూర అని మీకు తెలుసు కాబట్టి నాకు ఇష్టమైందంటూ పసుపు కూరలో ఉండాలి. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఇదంతా కొంచెం పచ్చి వాసన పోయేలాగా ఫ్రై చేసుకొని నెక్స్ట్ ఇందులో వచ్చేసి మనము కారం అనేది యాడ్ చేసుకుందాము. మసాలా కూరలో కొంచెం తక్కువగానే వేసుకోండి, సాల్ట్ కానీ కారం కానీ. సాల్ట్ ఎక్కువైతే అస్సలుగా తినలేము, తక్కువైనా పర్లేదు మళ్ళీ వేసుకోవచ్చు. సో నేను చిన్న స్పూన్తో మాత్రం రెండు స్పూన్లు మాత్రమే వేసాను కారం, అది చిన్న స్పూన్ అండి. నెక్స్ట్ మనం లాస్ట్ గరం మసాలా కూడా వేసుకుంటాం కాబట్టి నేనైతే రెండు స్పూన్లు వేసాను చిన్న స్పూన్ తోటి. నాకు ఇష్టమైందండి గుండెకాయ అనేది. ఖచ్చితంగా అయితే మేము చికెన్లో గుండెకాయ ఉండేలాగా చూసుకుంటాం నా వరకు అయితే. సో నెక్స్ట్ చికెన్ అంతా వేసేసి అలాగే మునక్కాయలు మనం కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలు కూడా ఇందులో వేసేద్దాము. అప్పుడు మనం ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాం ఫస్ట్. సో ఈ విధంగా అయితే మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేసేసుకొని నెక్స్ట్ అయితే మనము కర్రీకి సరిపడా వాటర్ అయితే వేసుకుందాం. మరి ఎక్కువగా అయితే వేయొద్దు, ఎందుకంటే చికెన్లో మనకి ఆల్రెడీ వాటర్ వస్తాయి కాబట్టి అది ఇది సరిపోద్ది. చూసారు కదా, నేను ముక్కాలు గ్యాస్ అనేది పోసాను, గ్లాస్ కూడా పోయలేదు, ముక్కాలు గ్లాస్ మాత్రమే నేను పోసాను. చూసారు కదా, ముక్కలు మునిగేలాగైతే నేను పోసాను. నెక్స్ట్ మన చికెన్లో వస్తుంది కాబట్టి సరిపోతుంది మనకి. చూసారు కదా, సగం అయితే ఉడికింది కూర. నేను చూపిద్దామనేసి మూత తీసేది. ఈ విధంగా అయితే సగానికి అయితే ఉడికింది. మళ్ళీ మనం గుత్తగా ఉడికించుకోవాలి కాబట్టి మూత పెట్టేసి ఉడికించేసేసుకుందాము. మీకు అది వీడియోలో మాత్రం వైట్గా కనిపిస్తుంది కానీ అలా ఏం లేదు, మాకైతే కారం చాలా బాగా సరిపోయింది. సో చూసారు కదా, చిక్కగా అయితే అయిపోయింది గుత్తగా కూర అనేది. ఈ విధంగా చూడండి చాలా బాగా. మునక్కాయలు కూడా చూడండి మనకి విరిగిపోయినాయి. ఎందుకు విరిగినాయి అంటే ఆల్రెడీ ఉడికిపోయినాయి కాబట్టి. ఎందుకంటే మనం ఎక్కువ గంట పెట్టి కలబెట్టకూడదు కాబట్టి నేను కలబెట్టేశాను కాబట్టి అందుకని అవి అంటే అదే ఊడిపోయినాయి ఇలాగా. అంటే ఉడికిందా లేదా పట్టుకుందాం అంటే బాబు బీభత్సంగా కాలిపోతుంది కాబట్టి ఇంకా ఉడికిపోయిందిలే అన్నట్టు నేనైతే గ్యాస్ అయితే ఆపేస్తున్నా. కూర కూడా చిక్కుపడిపోయింది కాబట్టి మనకి సరిపోద్ది పులుసు కూడా.
చూసారు కదా మునక్కాయలు కూడా ఎంతో టేస్ట్. అసలు మునక్కాయ అండి చాలామంది తెలియదు, చికెన్లో వేసుకుంటే అమేజింగ్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మునక్కాయ కానీ ఉల్లగడ్డ కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా చికెన్లో వేసి వండుకోవచ్చు. ఇంకోటి వచ్చేసి వంకాయ కూడా వేసుకోవచ్చు, కానీ వంకాయ కన్నా మునక్కాయ ఉల్లగడ్డ ఎక్కువ టేస్ట్ వస్తుంది. వంకాయ కొంచెం తక్కువ అనమాట. నేనైతే వేస్తూనే ఉంటాను. ఆలుగడ్డ అయితే నేను రాత్రి కర్రీ వండాను కాబట్టి లేదు, అందుకే మునక్కాయ వేసాను. మునక్కాయ అయితే అద్దరిపోద్ది. ఇదండి ఇక్కడైతే మా హస్బెండ్ తినేసేస్తున్నాడు. బాగా వేడి వేడిగా వండించుకొని తిన్నాడు అనమాట. ఎందుకంటే ఈరోజు వాన పడుతుంది కాబట్టి చల్లగా ఉంది, అందులో పని పనికి పోలేదు. సో అందువల్ల నేను కూడా వండేసేసి నేనైతే మార్నింగ్ అయితే మా పిల్లలకి క్యారేజీకి చాంగడ్డ కర్రీ చేశాను. చూశారు కదా. సో వీడియో అనేది ఖచ్చితంగా చూడండి, మీరు చేయకపోతే చేసి చూడండి, చాలా simple and tasty. Okay, thank you.